హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే సుందరమ్మ అందరికీ చెప్తూ ఉంటుంది, తొందరగా వెళ్ళండి, బయలుదేరండి అనేసి. ఇక్కడేమో వెంకట్రావు బయట టైర్లకి గాలి తీసేస్తూ ఉంటాడు. ఇక గాలి తీస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఈ పల్లె మండపానికి ఎలా వెళ్తారో వెళ్ళండి, నేను ఈ పెళ్లి జరగనివ్వను కదా, ఏదో ఒకటి చేసి ఇప్పుడు గాలి తీసేస్తున్నాను. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకున్నా వెళ్ళనివ్వను, పోనీ వెళ్ళారు అంటే ఆ పెళ్లి జరగనివ్వను, నేను చూడండి ఏం చేస్తానో అనేసి వెంకట్రావు అలా టైర్లలో గాలి తీసేస్తూ ఉంటాడు. ఇక సుందరమ్మ ఆ అమ్మాయిని అబ్బాయిని తీసుకొని కిందికి రండి అని చెప్పగానే శ్రీనుని తీసుకొని బయటికి వచ్చేస్తూ ఉంటారు. ఆ తర్వాత రామలక్ష్మిని తీసుకొని బయటికి వచ్చేస్తారు. అప్పుడు రామలక్ష్మితో పాటు ఆద్య కూడా స్టెప్స్ దిగుతూ వస్తూ ఉంటే శ్రీను అలాగే ఆద్యని చూస్తూ ఉంటాడు. రామని చూడడు కానీ ఆద్య వైపే చూసి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుని ఆద్యని చూస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి ఏమో ఇంకా బాధగా అలా కిందకి వచ్చేస్తుంది. అందరూ అక్కడికి వచ్చిన తర్వాత అలా నిలబడి చూస్తూ ఉంటారు. ఇక వెంటనే ఇలా శ్రీను అలా ఆద్య వైపే చూస్తూ ఉంటే ఇంక దేవుడి దగ్గర దండం పెట్టుకోండి అని రఘురాం చెప్తాడు. చెప్పేసరికి ఇక శ్రీను అలాగే చూస్తూ కొంచెం ముందుకు వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే రామలక్ష్మి అక్కడే నిలబడి ఆద్య వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఆద్య రామలక్ష్మిని దండం పెట్టుకోవడం కోసం ఇలా తీసుకెళ్ళి శ్రీను పక్కన నిలబెట్టి దండం పెట్టుకో అని అంటూ ఇలా చూపిస్తుంది. ఇక అప్పుడే ఆద్య వైపు శ్రీను రామ ఇద్దరు చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉంటే రామలక్ష్మి మాత్రం బాధపడుతూ ఆది వైపే చూస్తూ ఉంటుంది. అలాగే శ్రీను వైపు చూస్తుంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉండటం, శ్రీను బాధపడుతూ ఉండటం అదంతా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది రామకి. అయినా సరే ఇంక దండం పెట్టుకుంటూ ఉంటుంది. శ్రీను ఇలా దండం పెట్టుకుంటూ ఉంటే ఇంకా సుందరమ్మ దేవుడికి దండం గట్టిగా పెట్టుకోండి, ఇంకా ఈ పెళ్ళి ఆగకుండా మంచిగా జరగాలని మొక్కుకోండి అని చెప్తే ఇంకా అప్పుడే శ్రీను తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటి స్వామి ఇది, నాకు ఇలాంటి పరిస్థితి ఎదురు చేస్తున్నావేంటి, ఇలాంటి పరిస్థితి నాకు ఎందుకు ఎదురవుతుంది, అసలు నేను ఏం తప్పు చేశానని. అప్పుడు ఆదిని పెళ్లి చేసుకుంటానంటే చారుతో పెళ్లి జరిపించావు, ఇప్పుడు మళ్ళీ ఆద్య నాకు దక్కుతుంది, ఆదిని మళ్ళీ పెళ్లి చేసుకుందామంటే ఇప్పుడు రామలక్ష్మిని భారీగా తీసుకురావాలని చూస్తున్నావు, ఎందుకు నా జీవితంతో ఆడుకుంటున్నావు, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, నేను ప్రేమించటమే నేను చేసిన తప్ప, ఆదిని ఇంతలా ప్రేమించడం నేను చేసిన నేరమా అని బాధపడుతూ ఈ పెళ్ళి ఎలా జరుగుతుంది, రామని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని మనసులో బాధపడుతూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి దండం పెట్టుకొని అలా చూస్తూ ఉంటుంది ఆది వైపు. ఆది ఏమో శ్రీను వైపు చూస్తూ ఉంటే శ్రీను ఆదిని చూస్తూ ఉంటాడు. సరే సరే పదండి బయటికి, మండపానికి టైం అవుతుంది వెళ్దాం అనేసి సుందరమ్మ అంటుంది. అందరూ బయటికి వచ్చేస్తూ ఉండగానే వెంకట్రావు వెనకాల ఉన్న కార్ టైర్లో గాలి తీసేస్తాడు. ఇక ముందు టైర్లో గాలి తీద్దామని ముందు కార్ దాంట్లో తీద్దామనుకుంటూ ముందు కార్ దగ్గరికి వెళ్తూ ఉండగానే అందరూ బయటికి వచ్చేస్తారు. అందరూ రావటంతో ఇక వెంకట్రావు అయ్యయ్యో దీంట్లో గాలి తీయకముందే వీళ్ళంతా వచ్చేసారే అని చెప్పి వెంకట్రావు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అలా నిలబడతాడు. ఏంటి ఇక్కడున్నావు ఏంటి బావా నువ్వు లోపలికి రాకుండా అని శివరాం అంటాడు. ఇక వెంకట్రావు అంటాడు, ఈ టైర్లలో గాలిపోతుందేమో, గాలిపోతే పెళ్ళాగిపోతుంది కదా అని చూస్తున్నా అని వెంకట్రావు అంటాడు. ఆ మాటకి పద్మకి కోపం వచ్చేసి ఏదో చేస్తున్నట్టున్నాడు అని అనుకుంటూ ఉంటే, అదేంటి బావా పెళ్ళెలా ఆగిపోతుంది అనుకుంటున్నావు, పెళ్ళి ఆగిపోవాలని ఎందుకు అనుకుంటున్నావు అంటే అదే అది ఆగిపోతుందేమో అని అనుకుంటున్నా అంతే అని అంటాడు వెంకట్రావు. అప్పుడు పెళ్ళాగిపోతుందనే మాట వినేసరికి రామలక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే శివరాం అందరూ అలా టైర్ల వైపు చూస్తారు. చూసేసరికి నిజంగానే గాలిపోయి ఉంటుంది. అయ్యో టైర్లో నిజంగా గాలిపోయింది అని అంటూ శివరాం వెంకట్రావు వీపు మీద కొట్టి ఇలా అంటాడు, ఏంటి బావా నువ్వు ఇక్కడ ఉండి చేసిన పని ఇదా, నువ్వేదో ఊరికే జోక్ చేస్తున్నావు అనుకున్నా, కానీ ఇక్కడ టైర్లో గాలి నిజంగానే తీసేసావు కదా, నువ్వే చేసావా ఈ పని అని అంటూ శివరాం అంటాడు. చాచా నేనెందుకు చేస్తా, నేను చేయలేదు, నిన్ను చూస్తూ నిలబడ్డా అంతే అని అంటూ వెంకట్రావు అంటాడు. ఆ మాటకి శివరాం అలా చూస్తూ ఉంటాడు కోపంగా. రఘురాం అందరూ అలా చూస్తూ ఉంటారు. పద్మ ఈయనే కావాలని చేసుంటాడు, ఈ పెళ్ళి ఆగిపోవాలని కావాలని ప్లాన్ చేశాడు అని చెప్పి పద్మ అనుకుంటుంది. ఈ వెంటనే అంటుంది పద్మ, అన్నయ్య మీరు ఆ ముందు కారులో రామాని శ్రీనుని తీసుకొని వెళ్ళండి, మేము వెనక నుంచి ఈయనతో టైర్లో గాలి కొట్టించుకొని వస్తాం అని పద్మ చెప్తుంది. చెప్పేసరికి సరే అమ్మా అనేసి రఘురాం వెళ్ళి ముందు కారులో కూర్చుంటాడు. అలా కూర్చున్న తర్వాత ఇక రామలక్ష్మి వచ్చి అలా కారు దగ్గర నిలబడుతుంది. రామ ఎక్కు అంటే రామలక్ష్మి ముందు ఎక్కి కూర్చుంటుంది. ఇక అప్పుడే కారు దగ్గరికి శ్రీను వస్తాడు. ఆ పక్కనే ఉన్న ఆదిని చూస్తూ ఉంటాడు. ఆద్య ఇలా అటువైపు తిరిగి నిలబడి ఉంటుంది. శ్రీను అయినా సరే ఆది వైపే చూస్తూ ఉంటే పద్మ అంత దూరం నుంచి కూడా శ్రీను ఆద్యని చూస్తున్నాడు అనేసి చూస్తూ ఉంటుంది. ఇక జానకి శ్రీనుని ఇలా భుజం మీద చెయ్యి పెడితే ఇక శ్రీను ఆదిని చూస్తూ బాధగా కారులోకి ఎక్కి కూర్చుంటాడు. ఆ తర్వాత జానకి కూర్చుంటుంది. జానకి తర్వాత ఆద్య నలుగురు ఒకే కారులో అంటే నలుగురు ఒకే సీట్లో వెనకాల కూర్చుంటారు. అలా కూర్చున్న తర్వాత కారు వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే వెంకట్రావుతో పద్మ ఇలా అంటుంది, కొట్టండి మీరే గాలి కొట్టండి అని అంటూ చెప్పేసరికి, నేనెలా కొడతాను, నా వల్ల కాదు, ఇది ఏమైనా సైకిల్ టైర్ అనుకుంటున్నావా నేను కొట్టడానికి అని వెంకట్రావు అంటాడు. అప్పుడు సుందరమ్మ అంటుంది, ఉండు అల్లుడు నేను తీసుకొస్తా, నువ్వు ఎలా గాలి కొట్టావో నేను చూస్తా అని వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడేమో శౌర్య రెడీ అయ్యి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకొని రామని తగా కూర్చొని ఉంటాడు. ఆ తర్వాత సుందరమ్మ టైర్లో గాలి కొట్టడం కోసం పంపు తీసుకొస్తుంది చిన్నది. అది తీసుకొచ్చి ఇంగో అల్లుడు ఇది తీసుకొని గాలి కొట్టు అని అంటే, ఏంటి ఇదా, దీంతో గాలి ఎలా కొడతారు, ఇది కొడితే కారు టైరు వెళ్తుంది అనుకుంటున్నారా, వెళ్ళదు అని వెంకట్రావు అంటాడు. అలా అంటే అలా మాట్లాడటం కరెక్ట్ కాదు, గాలి కొట్టండి అని అంటూ పద్మ అంటుంది. ఎలా తీశారో అలా గాలి కొట్టండి, లేకపోతే మీ సంగతి చెప్తా అని అంటే అప్పుడు వెంకట్రావు అంతే అంటావా అంటే అంతే, గాలి కొట్టాల్సిందే, లేకపోతే చూడు అంటే సరే అనేసి ఇక వెంకట్రావు గాలి కొడుతూ ఉంటాడు. అది ఎంతసేపటికి గాలి ఎక్కదు. ఇక అప్పుడే వెంకట్రావు ఇలా అంటాడు, అమ్మో పద్మం నా వల్ల కావట్లేదే, ఇది నువ్వే కొట్టు అని అంటూ చెప్పేస్తాడు. ఇక అప్పుడు పద్మ తీసుకొని చాలాసేపు ట్రై చేస్తుంది, అయినా సరే పద్మకి కూడా రాదు, ఆయాసం వచ్చేస్తుంది, చెమటలు పట్టేస్తాయి. పద్మ అంటుంది, అమ్మో నా వల్ల కూడా కావట్లేదు, ఇది రావట్లేదు అని అంటూ ఉంటే పార్వతి చూస్తానుండు నేను కొడతాను అని పార్వతి కూడా తీసుకొని ట్రై చేస్తుంది, అయినా సరే రాదు. రాకపోవటంతో బిట్టు బిట్టు ఇలా అంటాడు, ఇలా ఇవ్వు నేను కొడతాను అనేసి బిట్టు తీసుకుంటాడు. సుందరమ్మ తీసుకుంటుంది. సుందరమ్మ చాలాసేపు ట్రై చేస్తుంది, అమ్మో నా వల్ల కాదే, ఈ నడుములు పైకి కూడా లేచేలా లేదు నాకు, ఇది కొడుతూ ఉంటే నా వల్ల కాదు అని అంటూ సుందరమ్మ ఇచ్చేస్తే బిట్టు కూడా తీసుకొని గాలి కొడుతూ ఉంటాడు. బిట్టుకి కూడా రాదు. అమ్మో ఏం చేయాలి ఏం చేయాలి అని వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఏమండి మీరే కదా గాలి తీశారు, ఇదంతా దీనికి వచ్చేలా చేయండి, లేదంటే మిమ్మల్ని చూడు ఏం చేస్తాను అని పద్మ అంటుంది. ఏం చేస్తావే, ఏం చేయలేవు, ఇక్కడ ఇది ఆగుతుంది, అక్కడ పెళ్ళి ఆగుతుంది అంటే ఏంటా మాటలు, పెళ్ళి ఆపాలని ఎందుకు అనుకుంటున్నావు అని అంటే వాడి మనసు తెలుసుకోకుండా నువ్వు ఈ పెళ్ళి చేయాలి అనుకోవటం ఏంటి అసలు అని అంటూ ఉంటాడు. అలా అంటే మరి ఇంకేం చేయాలి, పెళ్ళి జరుగుతుంది, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అని గొడవ పడతారు. ఆ తర్వాత ఇక్కడ అస్మిత పెళ్లి కూతురుగా రెడీ అవుతూ ఉంటుంది. అస్మిత ఫ్రెండ్ పెళ్లి కూతుర్ని రెడీ చేస్తూ ఇలా అంటూ ఉంటుంది, అయినా నువ్వు మామూలు తనివి కాదే అంటే దేనికోసమే అలా అంటున్నావు అంటే, నువ్వు చూసావా అక్కడ వెళ్ళావు, వెళ్ళిన తర్వాత ఏం చేసావు, శౌర్య సార్ని రామాని విడదీశావు, అసలు వాళ్ళు ఎంత గొప్ప ప్రేమికులు, రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేసేసావే, నిన్ను చూస్తుంటే ఒకవైపు సంతోషంగాను ఒకవైపు బాధగాను ఉంది నాకు. అంటే ఎందుకే సంతోషం బాధ అంటే రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేసేసి తనని ఎన్ని కష్టాలు పెడుతున్నావు, అందుకనే బాధగా ఉన్నా నువ్వు ఇంత చేసినా శౌర్య సార్ని దక్కించుకున్నందుకు ఆనందంగా ఉంది, కానీ నువ్వు ఇంత డేంజర్గా ఎందుకే ఇలా చేసినావు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే అస్మిత, ఇక నేను కావాలనే కదా సార్ని దక్కించుకోవటం కోసం ఇదంతా ప్లాన్ చేసి చేశాను, ఇప్పుడు రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేశాను, నేను నాకు నచ్చిన సార్ని పెళ్లి చేసుకుంటున్నాను అని అస్మిత అంటూ ఉంటే, అదేంటే ఇప్పుడు రామలక్ష్మి పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది కదా, ఇంకేంటి అంటే దాన్ని పెళ్లి చేసుకున్నా సరే వదిలిపెట్టను, దాన్ని చచ్చేదాకా వదిలిపెట్టను, ప్రతిరోజు టార్చరే పెడుతూ ఉంటాను, ఏదో రకంగా నరకం చూపిస్తూనే ఉంటాను అని అస్మిత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ ఫ్రెండు అందరూ అక్కడ ఉన్న వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇక్కడేమో శౌర్య ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చొని ఉంటాడు రామలక్ష్మిని గుర్తు తెచ్చుకుంటూ. ఇక అలా వాళ్ళు అక్కడ అస్మిత కూడా పెళ్లి కూతురుగా రెడీ అవుతుంది. ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అస్మితకి శౌర్యకి పెళ్లి జరుగుతుందా లేదా ఏదో మెరాకిల్ జరిగి గొడవ జరిగి ఇంకా రామకి శౌర్యకి జరుగుతుందా, అసలు నిజం తెలిసాక అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.